Janasena తన సీట్ల విషయంలో ఒక నిర్ణయం తీసుకుంటుంది. రెండో జాబితా విడుదలకు కూడా సిద్ధం చేస్తుంది. అయితే మిగిలిన ఇంకా 19 స్థానాలకు సంబంధించి ఎక్కడి నుంచి బరిలోకి అభ్యర్థులు దింపుతుంది అనేది ఇంకా క్లారిటీ లేదు. కాబట్టి గుంటూరు నుంచి ఒక సీటు కోరుతుంది. పొత్తులో భాగంగా గుంటూరు వెస్ట్ Janasena కోరే అవకాశం ఉంది అనేది, ఎందుకంటే ఆల్రెడీ తెనాలి ఖచ్చితంగా తెనాలి అనేది వైసీపీకే ముందే ప్రకటించేశారు కూడా, సారీ వైసీపీ కాదు జనసేనకే ముందే ప్రకటించేశారు కూడా నాదెండ్ల మనోహర్ అక్కడి నుంచి. అయితే గుంటూరు వెస్ట్ సీటు కూడా కావాలని అడుగుతుంది Janasena అనేది ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ బీసీ సామాజిక వర్గానికి చెందిన బోనబోయిన శ్రీనివాస్ యాదవ్కి దాదాపుగా టికెట్ ఖరారు అని మొదటి నుంచి ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే అప్పుడు అక్కడ రాజోలు సీటుతో పాటు రాజానగరం సీటుతో పాటు రాజమండ్రి రూరల్ కందుల దుర్గేష్ ఇలా కొంతమందిని ముందుగానే Pawan కళ్యాణ్ గారు ప్రిపేర్ చేశారు, మీ సీట్లు మీకు ఖాయం అనేది. మొన్న తాడేపల్లిగూడెం సీటు కానీ ఇలాగా కొన్ని కొన్ని చోట్ల. కాకపోతే ఇప్పుడు వాళ్ళకి ఇచ్చిన మాట తప్పకుండా ఉండాలంటే ఖచ్చితంగా వాళ్ళకి ఆ స్థానాలు ఇవ్వాలి అనేది, ఎందుకంటే కొన్ని కొన్ని మార్పులు చేర్పులు సహజంగానే ఉన్నారు. ఇలా ముందే కాస్తంత ముందు జాగ్రత్తగా అభ్యర్థుల పేర్లు కానీ ఏ ఏ స్థానాల్లో జనసేనకి ఇస్తున్నారనే సీట్ల ఆ నియోజకవర్గాల పేర్లు కానీ చెప్పలేదు, కేవలం నెంబర్ మాత్రమే చెప్పారు. సో మామూలుగా ఇప్పుడు ఆ మార్పులు చేర్పులు చేయొచ్చు. తెలుగుదేశం పార్టీ కూడా ఇంకా 57 స్థానాలు పెండింగ్లో పెట్టింది కాబట్టి ఖచ్చితంగా అటు దిటు ఇటు దట్టు అవ్వచ్చు. అదే నియోజకవర్గాల పేర్లు కనుక ప్రకటించేస్తే అది మళ్ళీ అతిపెద్ద తిరుగుబాటు అవుతుంది. ముందు జాగ్రత్తగా మంచి నిర్ణయమే తీసుకున్నారు. ఏది ఏమైనా ఇప్పుడు గుంటూరు జిల్లాలో మరో సీటు జనసేనకు వెళ్ళబోతుందా, అది కూడా బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని గుంటూరు వెస్ట్ నుంచి బరిలో దింపాలని చూస్తుందట. మరి ఏం జరుగుతుందో చూద్దాం.